ANKITH గారి మ్యారేజ్ రేపు మార్నింగ్.
తన ప్రాణాలే నీవని
తొందరలో ఒక గుడ్ న్యూస్ చెప్తాను, అది కూడాను ఏంటనేది. కానీ మనం కొంటే అంత ఫీలింగ్ అనిపించదు, కానీ ఏదైనా దొంగతనం చేస్తే కనుక ఏదో తెలియని ఒక ఫీలింగ్ అసలు.
ఆ థ్రిల్ వేరే.
అంట ఇండస్ట్రీస్ ఇదంతా మీకు అక్కడ వెనకాల చాలా కనిపిస్తే బాక్స్ లో ఇక్కడ హనీ అంతా తయారవుతుంది. Hello hi everyone, welcome back to my channel MadhuReddy official. So ఈరోజు బ్లాగ్ ఏంటంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ బ్లాగ్స్ షూట్ చేస్తున్నాను. అది కూడా ఏంటంటే మా ANKITH గారి మ్యారేజ్ రేపు మార్నింగ్.
తన ప్రాణాలే నీవని
మీరు చాలా వీడియోస్లో చూసే ఉన్నారు, my right hand my right hand అని చెప్తా ఉంటాను. వాడి పెళ్ళి రేపు మార్నింగ్. సో ముందు రోజే నైట్ అక్కడికి వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే త్రీ అవర్స్ ట్రావెలింగ్ చేయాలి, సెవెన్ థర్టీకి రీచ్ అవ్వాలంటే టూ ఓ క్లాకే లేచి లేచి రెడీ అవ్వాలి. అంత ఓపిక నాకు లేక ముందు రోజే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ మెయిన్ ఏంటంటే మన లేడీస్కి ఎన్ని శారీస్ ఉన్నా సరిపోవు, స్పెషల్లీ నాకు
టట్టున్నారుగా.
అంతేగా, అంతేగా.
అంతేగా అంతేగా.
నాకు చాలా ఇష్టం శారీస్ అంటే. నా దగ్గర ఉన్న శారీస్ నాకు సరిపోవని చెప్పి మళ్ళీ నేను మా వదినకి అడిగితే పాప మా వదిన నా కోసం శారీస్ పంపించారు. ఇంక ఇవన్నీ మా వదిన పంపించిన శారీస్. సో ఇవన్నీ మా వదిన పంపించిన శారీస్. అయితే ఈ ఫోర్ శారీస్లో నాకు ఏ శారీ కట్టుకోవాలనేది చాలా డైలమాలో ఉన్నా. బేసిక్గా ఏంటంటే అన్ని కలర్స్ నచ్చాయి. అండ్ ఈ గ్రీన్ కడదామా అంటే లాస్ట్ టైం చాలాసార్లు కట్టేసిన గ్రీను, తర్వాత ఇది బ్లూ. ఇప్పుడు వచ్చి నేను బ్లూ కలర్ చాలా తక్కువ కట్టాను, బ్లూ కలర్ నాకు బాగా నచ్చింది. అండ్ నాకు నచ్చిన కలర్ వచ్చి ఇది కలంకారీ. ఇది ఈ శారీ నాకు చాలా నచ్చింది. కడదామనుకుంటే కిషోర్ ఏమో నీకు లైట్ కలర్ అయిపోతుంది వద్దంటున్నాడు. పోనీ రెడ్ కడదామా అని చె అనుకుంటే రెడ్ చాలాసార్లు కట్టేశాను, ఏం కట్టుకోవాలో నాకు అర్థం కావట్లేదు. సో ఫైనల్లీ కిషోర్ సెలెక్ట్ చేసిన శారీ ఏంటంటే బ్లూ కలరు. సో ఈ బ్లూ కలర్ నాకు చాలా నచ్చింది. అండ్ ఇంకోటి ఏంటంటే దీనికి మ్యాచింగ్ బ్లౌజ్ కూడా ఉంది నా దగ్గర. ఇది మొన్న మీరు చూసిందే దివాళీ రోజు కట్ వేసుకున్నా కదా బ్లౌజు, ఈ కలరు. సో ఈ కలర్ దీనికి బాగా సెట్ అవుతుంది అనుకుంటున్నా, కొంచెం కాంట్రాస్ట్ అది. దానికోసమని ఫైనల్గా ఈ కలర్ అయితే సెలెక్ట్ చేసుకున్నా. చూద్దాం కడితే ఎలా ఉంటుందో. కిషోర్ కూడా ఈ కలర్ నచ్చింది. ఏది కట్టుకోవాలి చెప్పు.
చెప్పు.
బ్లూ.
సో కిషోర్ కూడా బ్లూ నచ్చింది కాబట్టి బ్లూ కడదాం అనుకుంటున్నాము. మా అత్తమ్మ అయితే అక్కడ ఆల్రెడీ రెడీ అవుతున్నారు, ఏమేమి తీసుకున్నారో తెలియదు. కిషోర్ అయితే ఆల్రెడీ బట్టలు పెట్టేసుకున్నాడు. సో ఇప్పుడు నేను ఈ కలర్ శారీ సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ నుంచి మేమైతే స్టార్ట్ అయిపోతాము. సో వా వాడి పెళ్ళిది కొంచెం వ్లాగ్ షూట్ చేద్దాం అనుకుంటున్నాను. లాస్ట్ టైం ఒకసారి నాకు అడిగాడు, మేడం నా వ్లాగ్ పెట్టండి ఛానల్ అని చెప్పి. అందుకే ఈరోజు ఈ వీడియో షూట్ చేయడానికి రీజన్ మా వాడు లాస్ట్ టైం అడిగాడు నన్ను వ్లాగ్ పెట్టండి మేడం అని. సో వాడి కోసమే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా. చూద్దాం అక్కడికి వెళ్ళాక ఎలా ఉంటుంది ఏంటనేది చూస్తూనే ఉండండి. అండ్ ఇప్పుడైతే ట్రావెలింగ్ కూడా ఉంటుంది, ఎలా ఉంటుంది ఏంటనేది వ్లాగ్లో చూపిస్తాను, సరేనా? చలో. పూర్వి ఎలా ఉంది డ్రెస్?
నాకు నచ్చింది.
బాగుందా నీ కొత్త డ్రెస్? రేపు వేసుకుందో సరేనా? ఒకసారి చూపిద్దాం, రెడీ అయ్యాక ఎట్లా ఉందో చూపిద్దాం రేపు. వా రాజా హాయ్ చెప్పు రాజా.
Hi, welcome back MadhuReddy official.
అయిపోయింది అది ఆల్రెడీ.
నేను కూడా చెప్తున్నా, చాలా రోజులైంది హాయ్ చెప్పక.
పండు చాలా రోజులైంది కదా కలిసి అందరం. ఏ సృష్టి హాయ్ చెప్పు.
Welcome back Madhu Reddy అను. ఎక్కడికి వెళ్తున్నాం మనం? ANKITH పెళ్ళికి అని చెప్పు.
రైట్ హ్యాండ్ పెళ్ళికి.
ఎక్కడికి? రైట్ హ్యాండ్ పెళ్ళికి అని చెప్పు.
చూపించు రైట్ హ్యాండ్ పెళ్ళికి.
ఓకే ఓకే హాయ్ చెప్పండి అందరూ. అత్తమ్మ
నేను శశి ఆనందిస్తా.
నేను తీస్తాను, నాకు కనిపి నాకు కనిపిస్తున్నాడు.
నేను తీస్తా, నేను తీస్తా.
నన్ను తీ. అట్లేలా అట్లేలా. హాయ్ ఎక్కడికి వెళ్తున్నావు?
హాయ్. అంకిత నా పెళ్ళికి వెళ్తున్నాం, అది కూడా తెలీదా?
తెలీదు నాకు, మర్చిపోయాను.
అవునమ్మా.
సో
హాయ్.
సో మేమైతే స్టార్ట్ అయిపోయాము. వెళ్ళే ఎన్ని
ఎన్ని గంటలకి?
స్టార్ట్ అవ్వాలని అందరికీ
గంటలకంటే
ఎన్ని గంటలకి?
తెలుసు కార్లో కూర్చుంటే.
ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. నాకు తెలిసి
అంత సీన్ లేదా? ఏ ఇక్కడ చెప్పు, తిప్పు పురివి. ఎన్ని గంటలకు వస్తానంది తెలుసా? సెవెన్ కంతా మీ ఇంటి దగ్గర ఉంటాము, నైన్ థర్టీ టెన్ కంతా అంకిత్ గా.
ఎందుకు లేట్ అయిందో తెలుసా నీకు?
నేను అవన్నీ చెప్పకు, నాకు చెప్పిన టైం
ఇప్పుడు నన్ను చూపించు, నన్ను చూపించు. సెవెన్కి స్టార్ట్ అవుదాం అనుకున్నాము. ఎవరైతే డ్రైవింగ్ చేస్తున్నారో వాళ్ళు ఎయిట్ థర్టీకి వచ్చారో. అది నా మిస్టేక్ కాదు, నేనైతే రెడీ అయి ఉన్నా. ఓకే
అలా కాదు, యాజ్ యూజువల్ గా మధు
హలో మేడం, నీ మేకప్ వల్ల లేట్ అయింది, పక్క వాళ్ళ గురించి చెప్పకు నువ్వు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
నానా
మేకప్ వేసుకున్నానా?
హైఫై.
అంది
కాదు,
పరువు తీసేస్తున్నా పూర్విక, నిజంగా.
యాజ్ యూజువల్ గా మధురెడ్డి లేటు, అది ఫిక్స్.
నా మిస్టేక్ కాదు.
నేను అనవసరంగా రెడీ అయి కూర్చున్నా.
యాజ్ యూజువల్గా వన్ అండ్ హాఫ్ అవర్ లేటే వస్తుంది.
ఫస్ట్ ఇక్కడ లేట్ అయింది, సెకండ్ వాళ్ళు లేట్ అవుతుందని మేకప్ ఎక్కువ చేసుకుంటుంది, వాళ్ళ కింద వెయిట్ చేస్తుందని తెలిస్తే సగం వేసేసుకుని వచ్చింది. మరి ఏం చేయాలి నేను?
మేకప్ వేసుకుందా అమ్మ? లేదే.
అబ్బా లిప్స్టిక్ వేసుకుని ఎన్నిసార్లు రుద్దింది తెలుసా? నాలుగు సార్లు రుద్దింది.
ఓవర్ యాక్టింగ్ చేయకు, నమ్మేస్తా చూసిన వాళ్ళు.
నేను చూసా, అన్న మధ్యలో వీడియో కూడా చేసింది.
ఏబా సరేలే, ఒకసారి డ్రైవింగ్లో ఉన్నారులే, బిజీగా ఉన్నారు, తర్వాత చూపిద్దాం.
ఓవరాల్గా నాది మిస్టేక్.
ఇక్కడ కిషోర్ సార్ని చూపిలే.
కిషోర్ సార్ ఇటు చూడట్లేదు.
అయ్యో పాపం మధు వెజ్ అయింది ఈరోజు.
గట్టిగా చెప్పు పండు, అసలు వినిపించేదే నువ్వు ఏం మాట్లాడినా కిషోర్లానే.
నువ్వు వీడియో తీసిన ఫోటో తీస్తున్నావా?
ఏం తిన్నావు నువ్వు? వెజ్జా నాన్ వెజ్జా?
సో ప్రజెంట్ అయితే వెజ్ పెట్టారు, ట్వెల్వ్ తర్వాత నాన్ వెజ్ తిందాం.
మధు చికెన్ కర్రీ బాగుంది. చికెన్ కర్రీ చాలా బాగుంది, టేస్ట్ చేస్తావా?
వద్దులే, నా బదులు రాజాకు పెట్టు.
ఆయన తింటూనే ఉంటాడు.
సృష్టి ఏది మిస్ అయింది?
సృష్టి కారు కాపలా ఉంది.
కాపలా ఉందా పడుకుందా?
ఇటు చూడండి మేడం, ఏంటి
కాపలా ఉందా పడుకుందా చెప్పు.
ఈ పిల్లకి ఏదైనా వీడియో పెట్టామనుకో మాటలు రావు తెలుసా.
మామూలు టైంలో ఇంకా ఆపదు.
సో టైం అయితే
టైమా
సిక్స్ అయింది.
ఆరు.
పెళ్లి కొడుకుని అయితే చేసేసారు. ఇప్పుడు ఏదో గంధం అది పూస్తారంట, దానికోసం వచ్చాను. ఇక్కడ గంధం అది పూసేసి మళ్ళీ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ పెళ్లి టైం
గంధం పూసాక పెళ్లి కొడుకుని చేస్తారు.
లేదు, పెళ్లి కొడుకుని చేస్తారంట.
పెళ్లి కొడుకుని చేసే గంధం పూయరు.
పవనే అన్నాడు.
Waiting for Madhu, waiting for Madhu.
ready అయినారు అంటే Sixty.
Sushri hi చెప్పు.
హాయ్ చెప్పు.
హాయ్ బాయ్
అక్కడ చెప్పు హాయ్, నమస్తే చెప్పు అందరికి. అక్కడ చెప్పు. కాదు నాన్న, కెమెరాకి నమస్తే చెప్పు, నమస్తే చెప్పు.
సో ఎలా ఉంది నా లుక్, బాగుందా? అయితే ఒక చిన్న విషయము, శారీ వచ్చి మా వదింది, మా వదింది అడిగి తెచ్చేసుకొని వేసుకున్నాను. శారీ అయితే చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ అయితే నాకు బాగా నచ్చింది కాబట్టి సో నాకు బాగా నచ్చింది కాబట్టి మా వదిన అడిగి తీసేసుకోవాలనే ప్లాన్లో ఉన్నాను. ఏమంటారో చూద్దాము. ఫస్ట్ అయితే ఇప్పుడు అందరూ రెడీ అయిపోయారు, నాదే లేటు. ఇక్కడ నుంచి పెళ్లి దగ్గరికి వెళ్ళాలి. పెళ్లి దగ్గరికి వెళ్ళాక అక్కడ ఏం జరుగుతుందో అవంతా చూపిస్తాను. సో కుదిరితే లొకేషన్స్ కూడా చూపిస్తాను. వీడియో షూట్ అయితే మా కిషోర్ చేస్తున్నాడు ఈరోజు. బేసిక్గా ANKITH గడు చేసేవాడు ఎప్పుడు, ANKITH గడు ఇప్పుడు పెళ్లి కొడుకు అయిపోయాడు. మా కిషోర్ ఇప్పుడు షూట్ చేసేది. ఫైనల్లీ ఇది నా లుక్. మా పూర్విక కూడా చూపిస్తాను. అండ్ పూర్విక డ్రెస్ వచ్చి పూర్వి సో పూర్వి డ్రెస్ వచ్చి నేను ప్రబలిస్ బొటెక్ ఉంటుంది కదా అక్కడి నుంచి తీసుకున్నాను. ఈ డ్రెస్ స్పెషల్ ఏంటంటే ఇదంతా హ్యాండ్ పెయింట్, హ్యాండ్ పెయింట్ ఇట్లా చేశారు. సో కలర్ కాంబినేషన్ అంతా తనే తీసుకుందే నాకు మ్యాచింగ్ అని. చాలా బాగుంది. లింక్ నేను కామెంట్లో పిన్ చేస్తాను, లేదంటే నెంబర్ కూడా ఇస్తాను. మీరు కూడా ఇలా డిజైన్ చేయించుకోండి. డ్రెస్ అయితే ప్రవలీస్ బొటెక్, శారీ అయితే మా వదిన. తొందరలో ఒక గుడ్ న్యూస్ చెప్తాను అది కూడాను ఏంటనేది. సో ఇప్పుడైతే పెళ్లి దగ్గరికి వెళ్ళిపోతాం, రెడీ అవుతాం.
అత్తమ్మనైతే అడిగేసింది, పాపం లేని ఇచ్చేసింది, మళ్ళీ చెప్తుంది.
అత్తమ్మ దగ్గర నుంచి మళ్ళీ శారీ నేను తీసేసుకుంటున్నాను నెక్స్ట్, అదే తెలుసా ఏమంటారో చూద్దాం.
ఫస్ట్ తీసేసుకున్నవారు మళ్ళీ అన్న తీసుకోరా?
కట్టుకోమని ఇచ్చారు నాన్న, నన్ను ఫ్రీగా ఇవ్వలేదు. ఇప్పుడు మనం ఫ్రీగా తీసేయాలి.
నువ్వు అబద్ధం చెప్తున్నావు అర్థం అయింది, కానీ అత్తమ్మని అడిగి మరీ తీసుకున్నావు అర్థమైంది. మూడు చీరలు తీసుకుంది,
నాలుగు నా పరువు అయితే తీసేస్తుంది కానీ ఫస్ట్ అయితే అక్కడికి స్టార్ట్ అయిపోతాము.
నాలుగా.
బొట్టు పెట్టుకో ఒకసారి, కుంకుమ పెడతా.
ఏంటి ఇక్కడ ఉంది కదా బొట్టు.
ఇది
ఎప్పటి నుంచో చింతకాయ పప్పు తినాలి అనుకుంటున్నాము.
చింతకాయలు విత్ రాజా.
సో హైదరాబాద్ లో చింతకాయలు దొరకట్లేదంట, అందుకని చెప్పి మా రాజా ఇక్కడ చింత చెట్టు ఉంది పైన, చింత చెట్టు ఉంటే కాయలన్నీ కోసేస్తున్నాడు.
కవర్ అడుగు.
ఫ్రెష్గా ఉన్నాయి కదా కాయలు, కోసుకోండి అందరు కలిపి.
ఉమ్,
కానీ చాలా ఉన్నాయి, ఒక ఎన్ని కేజీలు వస్తుందో చింతపండు.
కాదు పండు కాదు, ఇది కాయలే, ఇంకా చెట్టు మీద పండుతాయి.
పండుతాయి కదా రాజా, కానీ చాలా ఎక్కువ ఉన్నాయి పైన అంతా.
ఉమ్, అవును.
ఒక సామెత ఉంటది కదా, చింత చచ్చిన పులుపు చావదు అన్నట్టుంది మీ బాధ అసలు చూస్తుంటే.
అబ్బా, కానీ మన కొంటే అంత ఫీలింగ్ అనిపించదు, కానీ ఏదైనా దొంగతనం చేస్తే కనుక ఏదో
ఆ కరెక్టే.
ఆ థ్రిల్ వేరే.
తెలియని ఒక ఫీలింగ్ అసలు.
దొంగతనం కాదు, దొంగతనం దొంగతనం
ఏ ఆయన వచ్చాడు వచ్చాడు, దిగు దిగు దిగు.
దిగు రాజా, ఎందుకు వచ్చింది తలనొప్పి రాజా, ఏదో పెళ్లి చూద్దామని వచ్చాం మనము.
ఫైనల్లీ రేపు మార్నింగ్ చింతకాయ పప్పు తినడానికి ముడి సరుకుని తెచ్చుకున్నాను.
ఆ
బాబు బాబు నీకేమైనా కావాలా కొన్ని? తినవా చింతకాయ పప్పు? ఇష్టంగా నీకు? సరే, నీకు సగం నాకు సగమా? నీకు సగం నాకు సగం. ఓకే.
ఎవరు చేయాలి? అత్తం చేయాలా?
నీకు వచ్చా వంట?
వచ్చిగానే చింతకాయ పప్పు రాదు.
వంట రాని వాళ్ళు వంట గురించి మాట్లాడుతున్నారు.
వంట రాదా నాకు? ఏం మాట్లాడుతున్నావు రాజా? నీకేం వండాలో చెప్పు చేస్తా. మొన్న మీ ఇంటికి వచ్చి తలకే కూర చేశానా?
వద్దులే,
లొట్టలు వేసుకుని నువ్వే తిన్నావు మొత్తం అంతా, నాకు ఉంచకుండా.
తలకాయ కూర ఒక్కటే వచ్చండి,
బిర్యానీ వచ్చు,
అది బిర్యానీ వచ్చి చూడు నాకు.
బిర్యానీ రాదు రాదు
బిర్యానీ బాగా చేస్తుంది,
పండు చెప్పు, నాకు రాదు.
రాదు,
వంటలు బాగా చేస్తుంది నిజంగానే.
ఒక్కటే చెప్పడం వచ్చు నీకు.
మా ఇంటి ఆయన చెప్తాడు ఏది బాగా చేస్తానని. సార్ జరా నోట్లోంచి బయట తీయండి సార్ ఆని ముత్యాలు. ఏం బాగా చేస్తాను చెప్పు, కొంచెం వాయిస్ పెంచవా?
బాగా తింటది బాగా తింటది బాగా తింటది.
బాబా భయపడకండి, అన్ని నిజాలే చెప్పాలి.
అన్నీ మేమున్నాంలే.
పెళ్ళైపోయాక రెడీ వస్తున్నామ్మా.
అయ్యో అట్లా అయికయ్యా, నేను పొద్దున్న వెళ్ళినా నేను పసుపది పూ గంధమది పూసి వచ్చినా చాలు. నడుచుకుని వెళ్దామా?
కాదు వాళ్ళు కారు తీస్తారు, నువ్వు వచ్చే రా, మనం నడుచుకుంటూ వెళ్దాం.
నడుచుకొని వెళ్దామా?
ఎందుకు వెళ్ళిపోదాం, అక్కడే పెడదాం కారు.
వాళ్ళు పెట్టేద్దాం ఎందుకు?
Hello, say hi.
తీసుకురావాల్సింది బాబు కొంచెం
Rajasekhar వాళ్ళ డాటర్ కొడుక.
నువ్వు చెప్పొచ్చు కదా, నేను కూడా పింక్ సారీ తెచ్చుకునేదాన్ని.
అబ్బా మా పింక్ జాకెట్ వేసుకున్నాం కదా, మ్యాచింగ్ అవ్వదా?
పింక్ లేదు కదా నా దగ్గర.
బేబీ పింక్ కాదు, మీరు మీ కొడుకు కలర్ లేదు కదా.
నేను రాలే రాలే మీకు అడ్డం రాను, నేను మీకు అడ్డం రాను అంటున్నా.
వీళ్ళని రావద్దని చెప్పేసి కదా ఫోన్ కొద్దిగా డౌన్ పెట్టండి.
తీసాను.
ఇద్దరు మధ్యకి రావాలి.
ఆ?
ఇద్దరి మధ్యన ఉంటా.
ఆ, ఆ, ఉండు మరి తొందరగా కానీ.
అండ్ ఫైనల్లీ ANKITH గారి పెళ్ళి అయితే అయిపోయింది, భోజనాలు కూడా చేసేసాము. ఇంకా హైదరాబాద్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఏంటి ఇక్కడ ఎవరు డల్లుగా ఉన్నారు? ఓ రాజా, ఏమైంది?
ఉమ్. ANKITH గారి పెళ్ళి అయిపోయింది కదా, పాపం అనిపిస్తుంది.
అయ్యయ్యో, ఏం చేద్దాం మరి?
వాడు కూడా నాలాగే ఒక భార్యకి బలైపోతున్నాడే అని.
బలైపోయాడు.
అంటే పెళ్లి చేసుకుంటే బలైపోతారనా?
ఆబ్వియస్లీ పాపం ముందున్న మనిషిని అడుగు.
మరి మేమేం చెప్పాలి అలా అనుకుంటే?
మీకు ఎలాగో బలిపశువు దొరికింది కదా, మీరు ఇంకేం అనుకోవాల్సిన అవసరం లేదు.
అబ్బా,
ఆ ముందున్న మనిషి చూడు ఒకప్పుడు ఎలా ఉండేవాడు, ఇప్పుడు ఏమన్నా మాట్లాడుతున్నాడు నీ దెబ్బకి.
ఆ మనిషి ఫస్ట్ నుంచి మాట్లాడు.
ఆ మనిషి ఎలా మాట్లాడేవాడో నాకు తెలుసు.
ఆ మనిషిని చూపిస్తా నేనైతే. ఓ మనిషి, ఓ మనిషి, ఇటు చూడు మనిషి, ఇటు చూడు.
ఆ మనిషి ఒకప్పుడు ఎలా మాట్లాడేవాడు.
ఏమైంది డల్ అయిపోతున్నావంట? సో మేము ANKITH పెళ్ళి అయిపోయింది కదా, వెళ్తున్నప్పుడు నాకు ఒక ప్లేస్ కనిపించింది. ఇదంతా ఏంటంటే కుసుములు అంటారు కదా, దీని నుంచి ఆయిల్ తీస్తారంట. ఆ, ఈ మొత్తం ఏంటంటే బంతిపూలు అనుకున్న ఫస్ట్ నేను, బంతిపూలు కాదంటే ఏ కుసుములు అంట. పువ్వులు చూడండి ఎలా ఉన్నాయో. సో ఇవైతే ఒక బంతిపూల్లో ఉన్నాయి ఫ్లవర్స్ అయితే, ముళ్ళులు ఉన్నాయి దీని నిండా, ఇవన్నీ ముళ్ళులే గుచ్చుకుంటున్నాయి కూడా. దీని నుంచి ఆయిల్ తీస్తారంట. వీటి నుంచి ఆయిల్ తీస్తారా? సో వీటి నుంచి ఆయిల్ తీస్తారంట. ఆ ఇవి ఇవి ఇవా?
కింద ఫ్రూట్లో ఉంది.
ఆ ఇవేయో కాయల్లో ఉన్నాయి లోపల, ముళ్ళులు ఉన్నాయి గుచ్చుకుంటున్నాయి.
కింద
అయితే ఇదేంటంటే వెయిట్ లాస్కి చాలా మంచిదంట ఆయిల్ అనేది. బట్ కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుంది. అంటే బయట కేజీ వచ్చి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్లో అమ్ముతారంట. వెయిట్ లాస్కి చాలా మంచిది అంటున్నారు, కానీ చాలా ఎక్స్పెన్సివ్. ఈ ఏరియాలో బాగా దొరుకుతున్నాయి. ఇది ఏమంటారు, కానుకుర్తి వెళ్ళే రోడ్డు, అదేనా కిషోర్?
వరంగల్.
కొడంగల్ వెళ్ళే రోడ్లో మొత్తం ఇవే ఉన్నాయి. పత్తి ప్లస్ ఈ కుసుములు ఏవైతే ఉన్నాయో ఈ ఫ్లవర్స్ ఎక్కువ ఉన్నాయి. దీని నుంచి ఆయిల్ తీస్తారంట. అప్పుడప్పుడు ఇట్లా గుచ్చుకొని కూడా గుచ్చుకుంటాయి ముళ్ళులు అయితే. అయితే ఇట్లా ఉన్నాయి ఇవి ఇక్కడ కాయల్లో ఉన్నాయి. ఈ కాయల్లోంచి వస్తాయి అనుకుంటా, ఇవి ఎండిపోతాయి అనుకుంటా ఇవి. ఇవన్నీ కాయలు. నేను ఇంకా బంతిపూలు అనుకున్నాను, మంచిగా ఫోటోషూట్ చేయించుకుందామని చెప్పి వస్తే ఇది ఏదో ఆయిల్కి సంబంధించిందంట. కొన్ని కోసుకుందామంటే కానీ రావట్లేదు, గుచ్చుకుంటున్నాయి పువ్వులు. లేదంటే కొన్ని కోసుకొని తీసుకెళ్ళిపోయేదాన్ని. ఏంటో. సరే అయితే వెళ్దాం, మధ్యలో ఇంకేమన్నా ఉంటే అవి కూడా చూపిస్తా. సో ఇదంతా వచ్చి వాము. జనరల్గా వాము చాలా మంచిదంటారు కదా, ఏదన్నా కడుపు నొప్పి వచ్చినా వామ్ వాటర్ తాగితే తగ్గిపోతుంది అంటారు కదా, ఎప్పటి నుంచో మన పెద్దవాళ్ళు అందరూ చెప్తూ వస్తున్నారు, స్టిల్ అందరికీ పాటిస్తున్నారు. అండ్ చెప్పారు కదా ఇంత ముందు వచ్చి కుసుమం పూలు చూపించాను, ఇప్పుడు వచ్చి వాము చెట్లు. ఇదంతా అదే.
ఇప్పుడైతే ఇది పచ్చిగా ఉంది. ఇది పువ్వుల్లా ఉన్నాయి కదా, ఎండిన తర్వాత వామ్ అనేది వస్తుంది. ఇంకా స్లోగా ఎండుతుంది. అక్కడ అవి కూడా ఉన్నాయి. ఇట్లా నలిపితే వామ్ వస్తుంది. చాలా ఘాటుగా ఉంది చెప్పాలంటే. జంతికలు వేసుకున్నప్పుడు జంతికలో వామ్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ ఫ్లేవర్ వచ్చింది. మొత్తం అంతా ఘాటుగా ఉంది, చాలా బాగుంది. జనరల్గా ఎన్ని రోజులు పడుతుందండి ప్రాసెస్ ఇది?
నెల బట్టి,
నెల రోజులు పడుతుందా? నెల రోజులకి ఎంత హనీ వస్తుంది?
సీజన్ బట్టి మేడం అది.
సీజన్ బట్టా?
మనం పూత పోతాయి, ఏ పూతలు పూత
ఏంటి అసలు ప్రాసెస్ అది? పూత అంటే
వెనక పూలు ఉన్నాయి కదా,
మీద,
ఆ
ఆ పూల తోట.
ఆ పూతల మీద.
ఆ పూల తోటలోంచి వస్తుందా హనీ?
మరి అంతే మేడం. మరి ఇంకా చామంతులు, బంతులు, సన్ఫ్లవరు అవి ఉన్నాయి కదా.
అదేం పువ్వులు? ఆ దాని నుంచి హనీ వస్తుందా?
నీలగిరి
అలా ఎలా వస్తుంది?
అవును, దానికి వెనకాల ఉంటది కదా, అది ఓపెన్ చేస్తే వెనకాల మనం ఇట్లా ఆ, ఆ స్వీట్ నుంచి లాగుతుంది.
ఆ స్వీట్గా ఉంటది. ఆ అవి తీసుకొచ్చి ఇందులో పెడతారా బాక్స్ లో?
మరి దాచుకున్నది మనం దోసుకుంటూ ఉంటాం అది.
బా ఏం ప్రాస చెప్పారండి, దాచుకున్నది దోచుకుంటాం.
తెలీదు కదా మనకి. కాదండి, ఒకసారి నేను క్లియర్ గా చెప్పండి.
మరి అంతే.
తేనెటీగ వెళ్ళి ఆ పువ్వు మీద కూర్చొని అందులో ఉన్న తేనె తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టుకుంటుంది, దాచుకుంటుంది.
మకరందం తీసుకొని దీంట్లో పెట్టుకునేది మేడం.
తేనెటీగలు
అక్కడికి వెళ్ళి పూలల్లోకి వెళ్ళి పూలల్లో ఉన్న తేనెని తీసుకొని వచ్చి ఇక్కడ దాచిపెడుతుంది.
ఎట్లా వెళ్తాయి బయటికి?
తేనెటీగలు అంట పువ్వుల్లో ఉన్న తేనె స్వీట్ని తీసుకొని వచ్చి ఇక్కడ దాచుకుంటదంట. దానివల్ల తేనె అనేది వస్తుందంట, అంతేనా? సో తెలిసిపోయింది తేనె ఎట్లా వస్తుందో అనేది.
వదిన ఇట్లాంటి మీకు చెప్తా, ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఒక్క నిమిషం ఆగు, వదిన ఇట్లా చెప్తా
చెప్పండి మిస్టర్ డాక్టర్ హనీశేషి.
ఇదిగో సార్,
ఒకసారి మరీ ఎక్స్ప్లెయిన్. వదిన ఇక్కడ ఉందా హోలు?
ఆ,
ఈ హోల్లో నుంచి ఈగలు బయటకు వస్తాయి.
ఆ,
ఇక్కడ ఈ చుట్టుపక్కల ఫ్లవర్స్ మీద వెళ్ళి స్వీట్ ని ఇది చేసి ఇక్కడికి వస్తుంది, తీసుకెళ్తాయి లోపలికి.
ఆ.
అది అలా వెళ్ళి అలా వస్తాం మేడం మళ్ళీ.
అది అట్లా వస్తుంది చూడు.
అచ్చా, ఈ ఈ తేనెటీగలు వెళ్ళి అక్కడ ఫ్లవర్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ
దాని మీద ఉన్న స్వీట్ ని తీసుకొచ్చి లోపల దాచుకొని,
తీసుకొచ్చి ఇక్కడ దాచుకుంటది. దాన్ని అట్లా తేనెగా ఎక్కువ.
అదే తేనె, దాన్ని మారుస్తుంది.
అదే తేనా? మరి తేనెటీగలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు మీరు?
మేము పెంచుకుంటాం బాయిలర్ కోళ్ళు ఎట్లాగో కోళ్ళు మధ్యగా పెంచుకుంటాం.
ఒక
పెంచుకుంటారా?
మరి
ఒక మద అదేమి చూపించావా?
చూపించాను.
ఆ చూపిరు ఒకసారి, కుడుతుందా?
ఒక్కసారి
చల్లగా ఉంది సార్, లేదనిపించింది.
ఒకటేదో పెద్దది ఉంటదంట, దానివల్ల అంట
అవునా? అది ఒకసారి
చూశారు సార్, చూసి కదా,
మళ్ళా ఎగ్స్ ఫామ్ అవుతాయంట.
చూశారు కదా.
చూసారు.
అంట ఇండస్ట్రీస్ ఇదంతా. మీకు అక్కడ వెనకాల చాలా కనిపిస్తాయి బాక్స్ లో. ఇక్కడ హనీ అంతా తయారవుతుంది. నాకైతే భయం వేసేస్తుంది ఎక్కడ బయటకు వచ్చేద్దా అని. తీసుకోరా అండి. అవునా, కనిపిస్తుందా?
మీరు ఎక్కడ పడితే అక్కడ వీడియో తీసుకుంటూ నేనేదో అడ్డంగా ఉన్నట్టు మాట్లాడతారు.
పూరి తిరిగి
హనీ బీస్ వచ్చేస్తున్నాయి.
అవన్నీ బయటకు వచ్చేసినాయి.
వస్తాయి కుడతాయి ఇంకా పద, వెదర్ చేంజ్ అయింది కదా.
అయ్యో బయటకు వచ్చినాయి.
మళ్ళీ వచ్చామ్మా వంట చేయడానికి. వంటలక్క
నేను ఎప్పుడు ఇంటికి వచ్చినా నువ్వు నా చేత వంటలు చేపిస్తావుగా.
అయిపోయింది.
Good girl, good girl.
చెయ్యి, ఏం కాదు.
ఏమేమి వండుతున్నావు అన్న?
ఏమో వంటలక్క ఏం వండుతుందో.
సో మా రాజా మటన్ తీసుకొచ్చాడు వదిన, మటన్ చెయ్యండి అందరం తినేసి డిన్నర్ అయిపోయాక వెళ్ళిపోదురా అన్నాడు. అందుకని చెప్పి మటన్ కర్రీ చేస్తున్నా. Mutton curry, mutton fry. Mutton fry.
నువ్వేం చేస్తున్నావు పూర్వి?
ఇది పెడతా. అవన్నీ ఆనియన్స్.
ఏది మటన్ లేదే?
మటన్ అదిగో అక్కడ ఉంది.
పూర్వి నువ్వు ఈరోజు నాన్ వెజ్ తినవు కదా?
తింటా, రోజు తింటా.
తినవు.
మా ANKITH పెళ్ళిళ్ళు ఈరోజు వెజ్ పెట్టారు. వాళ్ళు నాన్ వెజ్ తినరంట, వెజ్ పెట్టారు. అందరికీ నోరు చచ్చిపోయిందంట, అందుకని చెప్పి నాన్ వెజ్ కావాలని మటన్ తెచ్చుకున్నారు.
వెరీ గుడ్, బాగుంది.
అది రాజా కూర ఎట్లుంది రాజా?
ముక్కలు
తినేసావు, మొక్కలు లేవంట.
బాగుంది, బాగుంది. ఫ్రై బాగాలేదు, కర్రీ బాగుంది.
అది నోరా ఇంకేమన్నానా? శశి ఫ్రై ఎట్లుంది?
చాలా బాగుంది వదిన.
మరి ఫ్రై ఎందుకు మిగలలేదు?
అత్తమ్మ బాగుందా?
బాగానే ఉంది. బాగుంది.
నువ్వు చెప్పు కిషోర్, నువ్వు కరెక్ట్ చెప్తావు.
ఎందుకు బాగుంది?
మొహమాటానికి ఊ అంటలే, నన్ను అడుగు రివ్యూ.
లేదు అన్న, నిజంగా బాగుందా
చెప్పి ఈ ఈ వీడియోలన్నీ ఒక్క డైలాగ్ అన్నా చెప్పు రాజా.
ఆహా, సాకు తెలుసా అన్న, అసలు మీది మీరు కాదు చేసిందే కానీ ఇప్పుడు ఇంతసేపు అదే అదే మూడ్లో ఉన్నాడు అంతేనా?
లేదు లేదు, నేను చేయలేదు అనుకుంటున్నావు కదా నువ్వు.
నేను కర్రీ పండు చేసింది అనుకుంటున్నా.
సరే ఇప్పుడు చెప్పు డైలాగ్. ఈ ఈ వీడియోలో ఇదే లాస్ట్ ఒక డైలాగ్ చెప్పు, బాగుందా బాగాలేదా అని.
కర్రీ చాలా బాగుంది.
ఫ్రై
ఫ్రైలో ఏదో తేడా ఉంది. స్పైసీ అంటే పచ్చిమిర్చి స్పైసీ తేడా ఉంది.
ఏదో తేడా అంటే తెలుస్తుంది కదా. ఇంకా మనం ఏం చేయలేము ఇంకా,
హ్యాపీ సండే, బాగా తినండి. పెళ్ళైన వాళ్ళు మీ ఆవిడ మాట వినండి, పెళ్లి కాని వాళ్ళు పెళ్లి చేసుకోకుండా ఎంజాయ్ చేయండి, అంతే.
అంతేనా? సో బాయ్ చెప్పేసి bye.
Bye.
Subscribe now and press the bell icon. Never miss an update.